బంగ్లాదేశ్ ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ సాధించిన అఖండ విజయం వెనుక ఒక ఆసక్తికరమైన ట్విస్ట్ ఉంది. భారత్ అంటే గిట్టని పార్టీగా పేరున్న బీఎన్పీ ఆశ్చర్యకరంగా భారతీయ ఎన్నికల వ్యూహాలని నమ్ముకుంది. ఇండియాలో రాజకీయ పార్టీలు ఎన్నికల్లో గెలవడానికి ఎలాంటి ఎత్తుగడలు వేస్తాయో సరిగ్గా అవే పద్ధతులను Tarique Rahman బంగ్లాదేశ్లో అమలు చేశారు. చివరకు Sheikh Hasina కంచుకోటను బద్దలు కొట్టారు. Tarique Rahman లండన్లో ప్రవాసంలో ఉన్నప్పటికీ భారతీయ రాజకీయాలను నిశితంగా గమనించారు. ఇండియాలో ఎన్నికలంటే ఇప్పుడు కేవలం సభలు, సమావేశాలు కాదు, అదొక టెక్నాలజీ యుద్ధం. ఈ విషయాన్ని ఆయన గ్రహించారు. వెంటనే తన పార్టీ కోసం ప్రత్యేకంగా సోషల్ మీడియా వార్ రూమ్స్ ఏర్పాటు చేశారు. ఇండియాలో బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ ద్వారా ప్రచారం చేసినట్లే తారిక్ కూడా అక్కడ డిజిటల్ ఆర్మీని రంగంలోకి దింపారు. Sheikh Hasina ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి, యువతను ఆకర్షించడానికి మీమ్స్, చిన్న వీడియోలను విస్తృతంగా వాడారు. కేవలం ఆన్లైన్ ప్రచారంతో సరిపెట్టకుండా క్షేత్రస్థాయిలో కూడా భారతీయ ఫార్ములాను అమలు చేశారు. ఇండియాలో మనం చూసే Booth Management విధానాన్ని అక్కడ పగడ్బందీగా అమలు చేశారు. ప్రతి పోలింగ్ బూత్ పరిధిలో కమిటీలు వేశారు. తమ ఓటర్లను గుర్తించి వారిని పోలింగ్ కేంద్రాలకు రప్పించే బాధ్యతను కార్యకర్తలకు అప్పగించారు. ఇండియాలో బీజేపీ విజయవంతంగా అమలు చేస్తున్న పన్నా ప్రముఖ్ తరహా వ్యూహాన్నే తారిక్ అక్కడ ఫాలో అయ్యారు. దీనివల్ల ఓటింగ్ శాతం పెరగడమే కాకుండా బీఎన్పీ ఓటు బ్యాంకు చెక్కు చెదరకుండా బ్యాలెట్ బాక్సుల్లో పడింది. ఇక సంక్షేమ పథకాల విషయంలోనూ ఆయన మన పార్టీని కాపీ కొట్టారు. కర్ణాటక, తెలంగాణలో గ్యారంటీల పేరుతో పార్టీలు ఎలాగైతే హామీలు ఇచ్చాయో తారిక్ కూడా అదే పంతాను ఎంచుకున్నారు. ఉద్యోగ, నిరుద్యోగ భృతి, పేదలకు నేరుగా నగదు బదిలీ వంటి ఆకర్షణీయమైన పథకాలను మేనిఫెస్టోలో పెట్టారు. ధరల పెరుగుదలతో సతమతమవుతున్న బంగ్లాదేశ్ ప్రజలకు ఈ హామీలు అమృతంలా కనిపించాయి. వీటన్నిటితో పాటు తన వ్యక్తిగత ఇమేజ్ ను మార్చుకోవడంలోనూ ఆయన సఫలమయ్యారు. గతంలో ఆయనపై ఉన్న ప్లే బాయ్, అవినీతిపరుడు అనే ముద్రను చెరిపేసుకున్నారు. ఇండియాలో రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత ఒక సీరియస్ లీడర్ గా ఎలా మారారో తారిక్ కూడా డిసెంబర్లో తిరిగి వచ్చాక ప్రజలతో మమేకమై ఒక పరిణితి చెందిన నాయకుడిలా కనిపించారు. మొత్తానికి Tarique Rahman ఢిల్లీ రాజకీయ పాఠాలను ఢాకాలో అప్పచెప్పి అద్భుత విజయాన్ని అందుకున్నారు.